కామశాస్త్రం Part-four మీకు నచ్చితే లైక్ చేయండి. అమ్మ వస్తుంటే మళ్ళీ ఎప్పుడో దేవిగారి అనుగ్రహం అన్నాడు అంకుల్. చూద్దాం, అవకాశం వస్తే వదులుకోను అని అమ్మ ఇంటికి వచ్చేసరికి నేను కుర్చీలో కూర్చున్నా. అమ్మ ఎక్కడికి వెళ్ళావు అని అడిగాను. అమ్మ పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అంది. అమ్మ అలా అనగానే పక్కింటి ఆంటీ వాళ్ళు ఐదుగురు కలిసి మా ఇంటికి వచ్చారు. వాళ్ళ ముందు ఎందుకు మాట్లాడడమని నేను ఊరుకున్నాను. ఐదుగురు మా అమ్మ, ఆరుగురు కలిసి మా ఆయన ఇలా చేస్తాడు, మా ఆయన అలా చేస్తాడు అంటూ చెప్పుకోవడం, నవ్వుకోవడం. అసలు నిజం చెప్పాలంటే దూరంగా చూసేవాళ్ళు అస్తమానం ఈ ఆడవాళ్ళు ఏం మాట్లాడుకుంటారు అని మగవాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా. ఆంటీలు సంసార సుఖం గురించే మాట్లాడుకుంటారు అని ఇప్పుడే నాకు తెలిసింది. వీళ్ళు మాటల్లో ఉండగానే అంకుల్ భార్య ఊరి నుండి వచ్చింది. దానితో వారం రోజులు గడిచిపోయాయి. వారం తర్వాత అంకుల్, నువ్వు కామశాస్త్రం ఆడవాళ్లకు చెబుతావంట కదా, నాకు కూడా చెప్పు అన్నాడు. తప్పకుండా, కాకపోతే ఇప్పుడు కాదు, రేపు సోమవారం కదా, అందరూ వారి వారి ఇళ్లల్లో వాళ్ళు ఎవరి పనుల మీద వారు వెళతారు. ఇళ్లల్లో ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు. భోజనాలు అయ్యాక అందరూ మా ఇంటికి వస్తారు. నా దగ్గర కామశాస్త్రం తెలుసుకోవాలని. నువ్వు కూడా వాళ్ళకంటే ముందేరా. నిన్ను వాళ్ళకి కనిపించకుండా మేము మాట్లాడుకునే మాటలు నువ్వు వినవచ్చు అంది. అంకుల్ కూడా సరే అన్నాడు. సోమవారం రానే వచ్చింది. ఉదయం పది గంటలకు అందరిళ్లల్లో మగవారు, పిల్లలు వారి వారి పనుల్లో వెళ్ళిపోయారు. అంకుల్ ఆఫీస్కి సెలవు పెట్టి మరీ అందరికంటే ముందే మా ఇంటికి వచ్చాడు. అంకుల్ కనిపించకుండా అమ్మ దాచింది. నిదానంగా ఒకరి తర్వాత ఒకరు ఆరుగురు ఆంటీలు మా ఇంట్లో హాల్లో సోఫాలో కూర్చున్నారు. అమ్మ చెప్పడం మొదలుపెట్టింది. స్త్రీని సంతృప్తిపరచడం కొంచెం కష్టమే. అయితే స్త్రీ కానీ పురుషుడు కానీ లేక ఇద్దరూ కూడా సుగంధ పరిమళాలు శృంగార సమయంలో వినియోగిస్తే వారి శృంగార సమరం అద్భుతంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన సుగంధ పరిమళాలు వాడిన మగాడికి స్త్రీ చాలా సులభంగా వశమవుతుంది. అలాగే కామశాస్త్రం ప్రకారం ఈ క్రింద పేర్కొన్న లక్షణాలు ఏ స్త్రీలలో ఉంటాయో ఆ స్త్రీలను మగాళ్ళలో ప్రత్యేకమైన గుర్తింపును పొందుతారు. పుష్టికరమైన దేహంతో అద్భుతమైన వంపులతో ఉన్న స్త్రీ మగాడిలో కోర్కె రేకెత్తిస్తుంది. ఆమెకు పొడవాటి నల్లని కేశాలు ఉంటాయి. నుదురు విశాలంగా ఉంటుంది. కనుబొమ్మలు నల్లగా మృదువుగా ఉంటాయి. కళ్ళ మధ్యలో నల్లగుడ్డు చుట్టూ తెల్లని తెలుపుతో విశాలంగా ఉంటాయి. చెక్కిళ్ళు మృదువుగా మెత్తగా ఉంటాయి. కొటేరు లాంటి ముక్కు. అందమైన నాజూకైన సుందరపు రంగులో పెదాలు ఉంటాయి.
ఆమె శ్వాస కూడా పరిమళంగా ఆస్వాదించేలా ఉంటుంది. ఆమె మెడ పొడవుగా, ఛాతీ, కడుపు విశాలంగా ఉంటాయి. ఆమె బంతులు బిగువుగా, నిండుగా ఉంటాయి. పొత్తి కడుపు కొద్దిగా ఉబ్బెత్తుగా గుండ్రంగా ఉంటుంది. నాభి లోతుగా కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. ఆమె క్రింది భాగం విశాలంగా ఉండి ఆమె పువ్వు మృదువుగా బలిసినట్టు పొడుచుకొచ్చినట్టు కనిపిస్తుంది. ఆమె పువ్వు అక్కడ ఎలాంటి వాసన లేకుండా వెచ్చగా వేడిని విరజ విరజిమ్ముతుంది. బలమైన తొడలు, పిరుదులు ఉంటాయి. సీట్ గుండ్రంగా విశాలంగా ఉండి మగాణ్ణి రెచ్చగొడతాయి. కాళ్ళు చేతు చేతులు అద్భుతంగా సుతారంగా కదులుతూ ఉంటాయి. భుజాలు గుండ్రంగా, జబ్బలు పుష్టిగా ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీని మగాడు ముందు వైపు నుండి చూస్తే మంత్రముగ్ధుడై తనని తాను మరిచిపోతాడు. వెనుక నుండి చూస్తే ఆనందంతో ప్రాణాలు వదిలేయాలనిపిస్తుంది. తర్వాత కథ నెక్స్ట్ ఎపిసోడ్లో. మా కథలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.